అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కొత్తమల్లంపేట గ్రామంలో వాలంటీర్స్ చేస్తున్న ప్రచారంపై ఎంపీడీఓ రత్నకుమారి ఆధ్వర్యంలో గ్రామంలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాలంటీర్స్ ప్రచారం చేయడంపై విచారణ చేపట్టామని, ఇది కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. ఈ రిపోర్ట్ ఆధారంగా తదుపరి చర్యలు కలెక్టర్ తీసుకుంటారని తెలిపారు. అలాగే సచివాలయ సిబ్బంది జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ఆమె సూచించారు. అలాగే శిలాఫలకాలపై అసంపూర్తిగా బ్లాక్ చేయడంపై ఆమె సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు. దగ్గరుండి శిలాఫలకాలపై మరియు రాజశేఖర్ రెడ్డి విగ్రహాలను పూర్తిగా కప్పించారు. మొక్కుబడిగా చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్, ఈఓపీఆర్టీ, పోలీస్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
న్యూస్ పేపర్లు కూడా ఉండకూడదు మేడం, ఎందుకంటే వాళ్ళు చేస్తాం కదా.
పోస్టర్స్ ఉన్నాయా అమ్మా? పోస్టర్స్ వచ్చారంటే మనం అవకాశం ఇవ్వకూడదని చెప్తున్నాను.
అందరికీ ఒక పంచాయతీ సెక్రటరీ ఒక్కరిదే కదా బాధ్యత.
సార్.
అది కాదు.
డిఎల్డిఓ గారు కూడా పెట్టేస్తున్నారు.
శిలాఫలకం పెట్టమంటే శిలాఫలకం మొత్తం ముయ్యమని అర్థం.
నాకు చేయలేదు సార్.
ఆ? ఎవరు నేర్పించారమ్మా మీకు ఇవన్నీ? అదేది శిలాఫలకం నాలుగు కాగితాలు ఏమైనా అరువు తేవాలా? ఎవరు పంచాయతీ సెక్రటరీ ఎవరు?
ఆహా, మన దగ్గర ఏం లేదు సార్.
ఏంటి ఇది అసలు?
మధ్యలో ఉండిపోయిందా?
అప్పుడు పైకి లాగా
అదే అదే.
అసలు రమేష్, మీరు ఏం పని చెప్పట్లేదు ఏమి?
నాకేం పని చెప్పరు.
ఆ అమ్మాయి అక్కర్లేదు. అయినా రాయండి, మూడు వీడియోలో ఉంది అమ్మాయి.
మొత్తం నలుగురు ఉన్నారు మేడం, నలుగురు ఉన్నారు మేడం, మొత్తం నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నారా?
నలుగురు ఉన్నారు.
లేదండి, ఆవిడ అవుటర్ అట.
ఓకే.
కాదు అమ్మాయి, నేను అడిగాను. ఆ అమ్మాయి థర్డ్ పర్సన్.
బోలం ఓంకార విద్యాలక్ష్మి.
ఆ అమ్మాయి బయట అమ్మాయి వచ్చిందని చెప్పారు. కరెక్టేనా? కరెక్టే కదా?
ఓంకార.
ఓంకార.
మీరెవరు?
వైఫ్ ఆఫ్
చేస్తే నేను చెప్తాను సెక్రటరీగా, మీరు ఆఫీస్కి వెళ్ళండి అంతే.
గొల్లి శ్రీను. అది పెద్దది కూడా.
చేయొద్దని చెప్తున్నాం, ఆ విధంగానే ఉండండి.
పైలో రాధ.
మనకు పైనుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో అదే నేను గ్రూప్లో పెడతాను త్రూ సెక్రటరీస్. మీకు మీ డీడీఓ చెప్తేనే కానీ ఏది ముందుకు వెళ్ళద్దు. మీకు తెలుసున్నా చెయ్యొద్దు ఎవరైనా సరే. నేను డీడీఓ, నేను సెక్రటరీ మీకు చెప్తాను, అప్పుడే మీరు చెయ్యాలి ఎవరైనా సరే.
మన ఫ్రీ మాట్లాడేసినట్టుగా మాట్లాడకండి, ఏదన్నా కానీ జాగ్రత్తగా ఉండండి.
ఓన్ డెసిషన్స్ మాకు పైనుంచి వస్తాయి. ఇదిగో, ఇక్కడ పని ఎందుకు వదిలేశారు? ఇదే ఇది ఎందుకు వదిలేశారమ్మా? ఆ?
మొత్తం పెట్టండి, క్యాబ్ చేయొద్దు ఇలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంది.
సరే సరే,
కొత్త సత్యాలు చూసుకోరు.
ఎవరితో మించి అమ్మా, ఎవరో వచ్చారు కదా అని ఎవరితో మించి మాట్లాడకండి.
అక్కడ క్లోజ్ చేసి ఇప్పుడు వచ్చాం మేడం.
ఏంటి ఆ పని ఏంటో చూసుకొని వచ్చేసి వెళ్ళిపోండి. రండి రండి.
మైదా రాయాలి, మైదా రావాలి, గమ్మ చేయాలి.
అన్నం ఉడికి మైదా ఉడికించి రాయాలమ్మా.
మైదా వేస్తేనే స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకా
నేను చేస్తాను, వాళ్ళకి పంపిస్తాను.
ఓకే.